ఒక్కసారి ఆకలి అవుతున్నదా? అవుతుందా? నేను కూడా తినలే. ఒక్కసారి అన్ని పిడికిలు లేవాలి. జై తెలంగాణ. ఇది వరంగల్లు. వరంగల్ అంటే మీరు గట్టిగా నినాదం ఇస్తే హైదరాబాద్ దాకా వినపడాలి. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం. గౌరవనీయులు పెద్దలు, ఈరోజు వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గంలోని ముఖ్య నాయకులు, ముఖ్య కార్యకర్తల సమావేశానికి జిల్లాలోని 7 నియోజకవర్గాల నుంచి విచ్చేసిన సహచర కార్యకర్తలందరికీ ముందుగా ఎర్రటి ఎండలో కూడా అపురూపమైన స్వాగతం పలికినందుకు నా శిరస్సు వంచి మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ, గౌరవనీయులు, ఈరోజు ఒకనాడు ఆజంజాహి మిల్లుగా ఈ ప్రాంతం ఏదైతే నాడు అప్పటి హైదరాబాద్ రాష్ట్రంలో ఆ ప్రదేశంలో జరుగుతున్న ఈ ఓ సిటీలో జరుగుతున్న అద్భుతమైన ఈ సమావేశానికి ఓపికగా మీరు విచ్చేయడమే కాదు, చాలా ఓపికగా కూర్చొని రేపటి రోజున వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గంలో గులాబీ జెండాను 5 లక్షల ఓట్లతో గెలిపిస్తామని ఓపికగా కూర్చున్న మీ అందరికీ మళ్ళొక్కసారి మా అక్క చెల్లెలకు అన్నదమ్ములందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. దేశం మొత్తం ఈరోజు భారతదేశం మొత్తం 28 రాష్ట్రాలు తెలంగాణ వైపు చూస్తా ఉన్నాయి. ఇది వాస్తవం. నేనేదో ఆషామాషిగా కూడా చెప్తున్న మాట కాదు, ఆధార సహితంగా చెప్తున్న మాట. భారతదేశంలోని మొత్తం రాజకీయ వ్యవస్థ ఈరోజు ఒకే ఒక్క నాయకుని వైపు తిరిగి తిరిగి చూస్తా ఉన్నది. ఈ మాట వాళ్ళు వీళ్ళు చెప్పలేదు నాకు. గతంలో క్యాబినెట్లో మంత్రిగా పనిచేసిన సందర్భంగా పలు దఫాలు ఢిల్లీకి పోయినప్పుడు అక్కడ కేంద్ర ప్రభుత్వంలోని పెద్దలను తరచుగా మేము కలుస్తూ ఉండేవాళ్ళం. ఆ కలిసిన సారి గౌరవ ఆర్థిక మంత్రి, కేంద్ర మంత్రి అరుణ్ జైట్లీ గారు ఒక మాట నాతో స్వయంగా నాతో అదే రకంగా మన సహచర పార్లమెంట్ సభ్యులతో కూడా చెప్పడం జరిగింది. ఆయన ఏమన్నారంటే, సాధారణంగా ఆందోళనలు చాలా చూస్తూ ఉంటాం, ఆందోళనకారులను చాలా మందిని చూస్తుంటాం, ఆ ఆందోళనలకు నాయకత్వం వాళ్ళని కూడా చాలా మందిని చూసినాం. కానీ ఒక యాజిటేటర్ అంటే ఒక ఆందోళనకారుడు ఒక అద్భుతమైన అడ్మినిస్ట్రేటర్గా, పరిపాలనా దక్షుడుగా ఈరోజు రూపాంతరం చెందుతున్న సందర్భాన్ని మీ తెలంగాణలో కేసీఆర్ గారిని మాత్రమే చూస్తున్నామనే మాట అంటే మన నాయకుడి పరిపాలనా దక్షతను ఏ రకంగా దేశం మొత్తం కూడా గుర్తిస్తా ఉన్నదో ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇంకొక ప్రబలమైన ఉదాహరణ, 71 ఏళ్ళైంది స్వాతంత్రం వచ్చి, బోలెడు మంది ప్రధానమంత్రులు, బోలెడు మంది ముఖ్యమంత్రులు, మహామహులు ఈ దేశంలో ఎంతో మంది వారికి అవకాశం వచ్చింది, వారందరూ కూడా పరిపాలించడం జరిగింది. కానీ ఏనాడైనా రైతుల గురించి మాటలు చెప్పే నాయకులు తప్ప రైతుల గురించి వారి కష్టాలను ఆకలింపు చేసుకొని సంపూర్ణమైన అవగాహనతో రైతు బంధు లాంటి కార్యక్రమాన్ని తీసుకున్న నాయకుడు భారతదేశంలో 71 ఏళ్లలో ఒక్క కేసీఆర్ తప్ప ఎవరన్నా ఉన్నారా? ఒక్కసారి మీరు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఈరోజు తెల్లారి లేస్తే మన మీద దుమ్మెత్తిపోసే పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆంధ్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఆయన కూడా విధి లేని పరిస్థితుల్లో ఆయన కూడా రైతు బంధును కాపీ కొట్టి అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమం పేరిట ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూడా రైతులకు డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లో డబ్బులేసే పరిస్థితి వచ్చిందంటే ఇది మన నాయకుడి పరిపాలన దక్షతను మన ప్రత్యర్థులు కూడా ఆమోదిస్తున్నట్టా కాదా? ఒక్కసారి మీరు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆఖరి నిమిషంలో ఆయన కూడా ఆలోచించి ఆలోచించి తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ప్రవేశపెట్టిన రైతు బంధు కంటే మంచి పథకం ఎక్కడా లేదు అని ఖరారు చేసుకొని పిఎం కిసాన్ అనే కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా అమలు చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారంటే తెలంగాణ ముఖ్యమంత్రి మనసులో, మన తెలంగాణ రైతు, మన కేసీఆర్ గారి మనసులో పుట్టిన ఆలోచన భారతదేశంలోని కోట్లాది మంది రైతులకు ఈరోజు లాభం చేకూరుస్తున్నదంటే ఇది మీ అందరి దీవెన కాదా? ఒక్కసారి మీరు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇది మాత్రమే కాదు, ఎన్నో కార్యక్రమాలు ఈరోజు మనం తీసుకున్నవి దేశానికి దిక్సూచిగా మారినాయి. అందులో మీ వరంగల్ పాత్ర ప్రస్ఫుటంగా ఉందనే మాట కూడా నేను చెప్తా ఉన్నా. ఎందుకు ఈ మాట అంటా ఉన్నా అంటే కేసీఆర్ గారికి ఎంతో ఇష్టమైన జిల్లా వరంగల్ జిల్లా. ఉద్యమ సందర్భం నుండి నేటి వరకు అడుగడుగునా టీఆర్ఎస్ పార్టీకి, కేసీఆర్ గారి నాయకత్వానికి జై కొట్టిన ప్రజలు, అద్భుతమైన చైతన్యం ఉన్న గడ్డ వరంగల్ గడ్డ. అందులో కేసీఆర్ గారికి నుండి ఉద్యమానికి సంబంధించి అన్ని అనుభవాలను, అన్ని రకాల అంశాలను అరటిపండు ఒలిచినట్టు ఒలిచి ఆయనకు చెప్పిన గురువు మహానుభావుడు పెద్దలు ప్రొఫెసర్ జయశంకర్ గారు పుట్టిన గడ్డ అనే మాట కూడా ఒకసారి నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఎప్పుడు జయశంకర్ సార్ ఎప్పుడు ఒకటే అనేది, వారితో 2006 నుంచి వారు పరమపదించేదాకా వారితోని విలువైన వందల గంటలు గడిపే అవకాశం, అదృష్టం నాకు కూడా లభించింది. ఢిల్లీలో చాలా సందర్భాల్లో గంటలు గంటలు కూర్చొని మాట్లాడుకునే సందర్భం. ఎందుకంటే వారు ఒక మొబైల్ ఎన్సైక్లోపీడియా, ఏం కావాలన్నా ఒక అరక్షణంలో చెప్పేది. సార్ ఇది ఇట్లెందుకుండే, 1956లో ఇట్లెందుకుండే, 62లో ఇట్లెందుకుండే, 69 అట్లెందుకుండే అంటే అర నిమిషంలో అరటి పండు ఒలిచినట్టు చెప్పి సార్ ఎప్పుడు చెప్పేది. జయశంకర్ గారు చెప్పిన మాట రెండు మాటలు నాకు బాగా గుర్తున్నాయి. ఒకటి, జయశంకర్ గారు పదే పదే చెప్పేది, తెలంగాణ ప్రజలకు, తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణ మొత్తానికి, రాష్ట్రంలోని ప్రజానికం మొత్తానికి ఏనాటికైనా స్వీయ రాజకీయ అస్తిత్వమే శ్రీరామ రక్ష. కాంగ్రెస్ అయినా, బీజేపీ అయినా, ఇంకే పార్టీ అయినా ఇవి ఏనాటికైనా పరాయి పార్టీలు మాత్రమే. మన రాష్ట్రానికి, మన రాష్ట్ర ప్రయోజనాల విషయంలో రాజీ లేని పోరాటం చేసే రాజకీయ నాయకత్వం, రాజీ లేని